ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అధికార పార్టీ వేసిన సవాళ్లు కావచ్చు, లేదంటే ఆ తర్వాత ఇస్తున్నటువంటి ప్రతి సవాళ్లు కావచ్చు, ఈ కౌంటర్ అటాక్స్ కావచ్చు, ఒక స్థాయికి చేరాయని చెప్పొచ్చు. నిన్న రేవంత్ రెడ్డి చెప్పిన వెర్షన్కి మీరేమంటారు హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం?
అందరికీ ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఒకటి, ఇప్పుడు ప్రతిపక్షాల హోదాలో ఉన్నామంటే 100% ప్రజల తరఫున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము గతంలో ఉద్యమాలు చేసినప్పుడే మంచి మంచి ముఖ్యమంత్రులను కూడా నిలదీసినాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి మన kcr గారు తెలంగాణ ప్రజలతో కలిపి సాధించారు. అయితే మేము ఏమంటున్నాం అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఒక స్థాయిలో ఉండి ఒక పెద్ద బహిరంగ సభలో ఇష్టం వచ్చినట్టు అంటే ఎట్లా అంటే, ఆల్రెడీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పేసి మర్చిపోతున్నారు రేవంత్ రెడ్డి గారు. ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టు మాట్లాడితే మరి ప్రతిపక్షంలో నాయకులు ఎలా మాట్లాడాలండి? సవాళ్ళ ప్రతి సవాలు కంపల్సరీ ఉంటాయి. ఎందుకు సవాళ్ళ ప్రతి సవాలు కంపల్సరీ ఉంటాయంటే, ఇప్పుడు ఆయన ఆల్రెడీ మొగాడు అయితే దమ్ముంటే ఒక్క సీటు గెలువు అన్నాడు. ఒక్క సీటు గెలిచేది ఏముందండి? మా ktr గారు 100% చెప్పిండు, మళ్ళీ ఎక్కడో కాదు కొట్లాడేది, డైరెక్ట్ గా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం మీరు ప్రస్తుతం ఉన్నాడు ఎంపీ కదా, ఇక్కడ రాని కొట్లాడుకున్నాం, అక్కడ ఎవరు గెలిస్తే అక్కడ అని చెప్పారు. దానికి ఏముంటుందండి, ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి మా వాళ్ళు ప్రస్తావాలు చేసారు. ఇంకొకటి, ముఖ్యమంత్రి ఇప్పుడు ఈ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఒక్క ఎమ్మెల్యే సీట్ అయినా గెలుచుకున్నాడా? అది చూసుకొని మాట్లాడాలండి. ఒక్క ఎమ్మెల్యే సీట్ అయినా గెలుచుకున్నాడా? ఒక్క కార్పొరేట్ సీట్ అయినా గెలిచిందా? ఒక ఏఎస్ రావు నగర్లో తప్పితే, ఉప్పల తప్పితే ఒక్క సీట్ అయినా గెలిచిందా? సవాల్ చేసేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీ యొక్క పార్లమెంటు నియోజకవర్గంలో ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా గెలవనప్పుడు సవాళ్ళ ప్రస్తావాలు ఏంటంటే, మొగోడు అయితే దమ్ముంటే ఇవన్నీ 100. ఇప్పుడు అంతకుముందు కూడా మేము కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, కానీ ఏ రోజు కూడా మేము ఇట్లా మాట్లాడలేదు. దమ్ముంటే మొగాడు అయితే రండా అనే మాటలు కూడా మేము ఎన్నడూ కూడా మాట్లాడలేదు, మా పార్టీ నాయకులు కూడా ఎన్నడూ మాట్లాడలేదు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే, తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడే లాంగ్వేజ్ ఇతరులు కూడా నేర్చుకునేటట్టు ఉండాలి. రాజకీయంలో ఇంత సంస్కారంగా ఉంటుందా అని చెప్పేసి చూడడానికి కూడా కరెక్ట్ కూడా కాదు. రేవంత్ రెడ్డి గారు ఒకటే కంపల్సరీ, మీరు హైదరాబాద్ లో ktr దీక్ష చేయాలని చెప్తున్నారు. దేనికోసం దీక్ష చేయాలని? హైదరాబాద్ డెవలప్మెంట్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? chandrababu నాయుడు, రాజశేఖర రెడ్డి గారు ఎంతవరకు చేసినా మీకు తెలుసు. 2014 తర్వాత హైదరాబాద్ డెవలప్మెంట్ ఎలా ఉంది కాబట్టి చెంప చెల్లుమంటే congress ప్రభుత్వానికి చూపించారు. ఎన్ని సీట్లు వచ్చినాయండి హైదరాబాద్ లో? మూసి ఎలా ఉంది అంతకుముందు మురికి కంపుతుంటుండే. హైదరాబాద్ లో ఒక సిగ్నల్ దగ్గర ఆగాలంటే, ఒక ఆఫీస్ పోవాలంటే మార్నింగ్ 9 o'clock పోవాలంటే 6 గంటలు లేచి నిలబడేదండి సిగ్నల్ దగ్గర. ఎందుకంటే అంత ట్రాఫిక్ జామ్ అయి ఉండేది. ట్రాఫిక్ రూల్స్ ఎక్కడ ఉన్నాయండి? ఇప్పుడు ఎక్కడున్నాయి? చెరువుల సుందరీకరణ కానీ, పార్కుల సుందరీకరణ కానీ, మూసి మురికి పోయింది.
క్యారిడార్లు వచ్చినాయి, చాలా వచ్చినాయండి. హైదరాబాద్ డెవలప్మెంట్ తెలంగాణ ప్రభుత్వంలో kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే డెవలప్ అయిందండి, అంత ముందుకు లేదు. మేమేం చెప్తున్నాం, దీక్ష చేయాలి దీక్ష చేయాలంటే దాని టైం వచ్చినప్పుడు దీక్ష చేస్తామా, మేము ఎక్కడ చేస్తామని చెప్పి చూస్తూనే ఉన్నాం. మేము మొన్న కూడా చెప్పి కేఆర్ఎంబి గురించి ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని ఏంటంటే కేఆర్ఎంబి విషయంలో కూడా మేము అది కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రండి ప్రతిపక్షాలందరినీ తీసుకొని మేము ఢిల్లీలో కొట్లాడదాం, జంతర్ మంతర్ ధర్నా చేద్దాం, నిరాహార దీక్ష చేద్దాం, అమర నిరాహార దీక్ష చేద్దాం, రమ్మని చెప్పండి. మరి ఆ నోటికి రావట్లేదే.
ఓకే.
అంటే నిన్న విషయంలో మాత్రం ktr గారు దీక్ష చేయాలని చెప్తారా? మేము దీక్ష చేయాలని టైం వచ్చినప్పుడు మాకు ఉద్యమ పార్టీ కాబట్టి మాకు కార్యాచరణ ఉంటుంది, మేము ఎట్లా దీక్ష చేయాలి, ఎవరు ఎక్కడ ముట్టడి చేయాలి అన్ని మాకు తెలుసండి. ఇంకోటి ఒకటే చెప్పేది, ఇప్పుడు నిన్న ఇంకోటి కూడా జరిగిందండి. పాలమూరు జిల్లాకు పోయి kcr గారు పాలమూరు జిల్లాకి ఏం చేయలేదని చెప్పారు. ఓకే, 2 నిమిషాలు అదే మాట్లాడుకుందాం. 1994 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రి ఎవరండి? chandrababu నాయుడు గారు. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరులో chandrababu నాయుడు గారి పేరులో ఏం జరిగిందండి? వలసలు తప్ప ఏం జరగలేదండి. మహబూబ్నగర్లో, ముంబైలో కానీ ఎక్కడ దేశంలో ఎక్కడ చూసినా కూడా వలసవాదులు మహబూబ్నగర్ జిల్లాకెళ్ళే తరలి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులకు కూడా పెండింగ్ ప్రాజెక్టులు పెట్టి, చాలా పెండింగ్ ప్రాజెక్టులు పెట్టి వాటిని పూర్తి చేయకుండా వదిలేసారు. ఎవరి దగ్గర జరిగిందండి? వాళ్ళ గురువారైనటువంటి chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు జరగలేదా? ఏ రోజు మహబూబ్నగర్ జిల్లాకు దత్తత తీసుకోలేదు chandrababu నాయుడు గారు? 1990 నుంచి 2004 వరకు ఏం చేసిరండి? పాలమూరు ప్రాజెక్ట్ అని పూర్తి చేసిరా? 2004 కన్నా ముందు వలసలే లేదండి. అక్కడ కరువు జిల్లా, దేశంలో కరువు జిల్లా ఏదంటే మహబూబ్నగర్ జిల్లా, దేశంలో వెనుకబడిన జిల్లా అంటే మహబూబ్నగర్ జిల్లా, దేశంలో వలసల జిల్లా అంటే మహబూబ్నగర్ జిల్లా. ఎక్కడ చూసినా కూడా అప్పుడున్నటువంటి kcr గారు ఎంపీగా ఉన్నప్పుడు ఏ ఊరికి పోయినా వినతి పత్రాలు తప్ప ఏం రాకపోయేదండి. ఈ రోజు ఎవరు పోయినా కూడా మహబూబ్నగర్ జిల్లాకి ఎవరు పోయినా కూడా వాళ్ళ సన్మానాలు ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కరువు పోయింది, మురికి పోయింది, సాగునీరు వచ్చింది, త్రాగునీరు వచ్చింది, రైతులు ఆనందంగా ఉన్నారు. మేమేం చెప్తున్నామంటే 80% పూర్తి చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ళని మొత్తం కంప్లీట్ చేయమని చెప్తున్నాం. మీరు కంప్లీట్ చేసిరండి, కంప్లీట్ చేయలేదు. ఇంకా ప్రాజెక్టులు చూపించుకుంటూ ప్రభుత్వం మీద బురద చల్లాలని చూస్తున్నారు. ఒక్కసారి 2014 కంటే ముందు మహబూబ్నగర్ జిల్లా ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది ఒకసారి చూసుకోండి. అక్కడ కొత్త డివిజన్లు వచ్చినాయి, కొత్త జిల్లాలు వచ్చినాయి, వలసలు ఆగినాయి. 1994కి 2014 వరకు చూడండి.
ఓకే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేంద్ర రాష్ట్రాల మధ్య సఖ్యత గురించి కూడా మాట్లాడుతున్నారు కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదాం.
congress ప్రభుత్వం చేసింది ఏంది, టీడీపీ ప్రభుత్వం చేసింది ఏంది ఒక్కసారి గమనించుకోవాలండి.
దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.